Kavya Krishna Reddy ఎమ్మెల్యే చేసుకుందాం, తర్వాత మనం అన్ని కూడా చూసుకుందాం అని చెప్పి నాయకులు కార్యకర్తలు ముందుకు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కూడా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రంట్గా ఏర్పడిందో బీజేపీ జనసేన నాయకులు కూడా సంఘటితమై గతంలో బీజేపీ నాయకులతో స్టూడెంట్ రాజకీయాల నుంచి పరిచయం ఉన్న రీత్యా వారు కానీ కావలి యువ నాయకత్వంలో ఆనందాల మధ్య ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుందా, జగన్ ప్రభుత్వాన్ని పారదోలదామని తపన పడుతున్న జన సైనికులందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు అండగా నిలిచారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని రకాల మభ్య పెట్టినా ఏ ఒక్క కార్యకర్తలు కూడా బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మక్కువని ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టుగా భావిస్తూ నేను కష్టపడింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కార్యకర్తలు కష్టపడింది సెవెంటీ పర్సెంట్గా ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే కష్టపడిన ఫలితం ఈరోజు కావలి చరిత్రలో ముప్పై వేల పైచిలుకు మెజార్టీతో తెలుగుదేశం గెలుచుకోవడానికి చొరవ చూపించిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే సంఘటితమైనటువంటి విధానంలో నిన్నటి వరకు నన్ను కలుపుకుని వాళ్ళు వెళ్ళారు. రేపటి నుంచి వాళ్ళని కలుపుకొని వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళని కలుపుకొని కావలిని ఒక సుందరమైన నగరంగా, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకురావాల్సిన బాధ్యత కావలిని అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున కాలం తక్కువ ఉన్నప్పటికీ నేను కొన్ని గ్రామాలు సందర్శించినప్పటికీ, కొన్ని ప్రాంతాల్లో రోడ్లు చేసిన రోడ్ షో చేసినప్పటికీ కార్యకర్తలు ప్రజలను నచ్చ చెప్పి ప్రజలందరూ కూడా నా టయాన్ని అర్థం చేసుకొని వచ్చి కలిసినా కలవకపోయినా నా తరపున కుటుంబ సభ్యులు కానీ లేదా పార్టీ నాయకులు కానీ డోర్ టు డోర్ కలిస్తేనే నేను కలిసినట్టుగా భావించి కావలి ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో నన్ను గెలిపించిన కావలి ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ వారు ఇచ్చిన ఈ దైవ ప్రసాదం రాజకీయాల్లో ఎమ్మెల్యే పదవి అనేది ఒక గొప్ప వరం. ఆ వరాన్ని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తికి ఈ రోజు కావలి ప్రజలు పట్టం కట్టారు. ప్రతాప్ కుమార్ రెడ్డితో ఆర్థిక బలం, అంగబలం అన్నీ కూడా నేను చాలా చిన్నవాడిని. ఆయన దాన్ని తట్టుకునే దాంట్లో నేను ఎక్కడ కూడా ఆయన సరిపోను. కానీ నా వెనక నిలబడిన వ్యక్తులు కార్యకర్తలు. వీళ్ళిచ్చిన ప్రోత్సాహంతోనే ఈ రోజున ఒక పక్క నాయకులందరూ ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు నిలబడి ఈ రోజు ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం గెలవడం జరిగింది. అందుకనే మరొక్కసారి KAVALI నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే నాకు ఓట్లేసి గెలిపించారో, నేను మొట్టమొదటి చెప్పిన క్యాప్షన్ నేను లోకల్ అని, save the Kavali, safe the Kavali అని, మన కావలిని కాపాడుకుందామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తానని, పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడతానని, యువత నిర్వీర్యమైపోతుంది, యువతకి ఉద్యోగ కల్పన చేస్తానని నేను ఇచ్చిన హామీలు, అదేవిధంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నేను మేనిఫెస్టోలు పెట్టి ఈ ప్రాంతంలో ముందు త్వరగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా కావలిలో చేసి తీరాల్సిన అంశాలు ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నాయి. తప్పకుండా వీటన్నిటిని పూర్తి చేస్తాను, నాకు ఒక అవకాశం అని చెప్పి నా కుటుంబ సభ్యులు, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఫ్రెండ్ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో ప్రజలను ఒప్పించారు, మెప్పించారు, ప్రజలు దీవించారు. వారి ఆశీర్వాద బలంతో ఈ రోజున KAVALI చరిత్ర రికార్డులు తిరగరాస్తూ ఈ రోజున ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్లతో నన్ను గెలిపించినారు. అందుకని ఈ సందర్భంగా అందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. KAVALI నియోజకవర్గ పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ కి, స్టాఫ్స్ కి, వివిధ యూట్యూబ్ ఛానల్స్ అధినేతలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.